నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రి శ్రీధర్ బాబు ముందే అసంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. అకాల వర్షాల వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతులు. ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. కెసిఆర్ ముందు చూపు వల్లే తెలంగాణ ఏర్పడింది: మాజీ మంత్రి కేటీఆర్. తిరుమలేశుని సేవలో శ్రీమతి అన్నా కొణిదెల. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. దళిత సంఘాల నాయకులు, ఉద్యోగులు, కూటమి నాయకులు కార్య రిపీట్ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిమ్న వర్గాలలో జన్మించి విద్యనే ఆయుధంగా చేసుకుని ప్రపంచ దేశాల్లో చదివి భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ప్రపంచ మేధావుల్లో ఒకటిగా నిలిచినటువంటి మహానుభావుడు. అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకొని అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి పేద, బడుగు, బలహీన వర్గాలకు సంక్షేమం, రాజ్యాంగం ద్వారా అభివృద్ధి కల్పిస్తూ నిరంతరం పోరాటం చేశారు. ఇదే కోవలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ద్వారా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై నిరంతరం పోరాటం చేస్తున్నారు.
నిర్మాణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాత్రని ఎవరు విస్మరించలేనటువంటి పాత్ర. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిమ్న వర్గాల్లో జన్మించి విద్యనే ఆయుధంగా చేసుకొని ప్రపంచ దేశాల్లో చదివి భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ప్రపంచ మేధావుల్లో ఒకటిగా నిలిచినటువంటి మహనీయుడు. ఆయన స్ఫూర్తితో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి పేద ప్రజల సంక్షేమం, అణగారిన వర్గాలకు రాజ్యాధికారాన్ని దగ్గర చేసే విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే ఆయన ఆశయాల్ని ఈ రోజుకి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మడకశిర నగరంలో, పట్టణంలో ఇదే కూడలిలో డాక్టర్
అంబేద్కర్ గారు కూడా దేవునితో సమానంగా ప్రపంచ ప్రజలు, ముఖ్యంగా భారతదేశ ప్రజలు, అణగారిన వర్గాలు, సామాజిక న్యాయం కోసం పోరాడే వారందరూ కొలుస్తున్నారు. కాబట్టి అంబేద్కర్ అంబేద్కర్ అమర్ రహే అనేటువంటి నిజం అనేటువంటి నినాదం సంపూర్ణంగా నిజమైంది. మరి ఆయనటువంటి స్ఫూర్తితో ఆయన మార్గంలో మేమందరం ఈరోజు ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా నూట ముప్పై ఐదవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతిని జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. జగిత్యాలలో అధికారికంగా నిర్వహించిన జయంతి కార్యక్రమంలో whip Adluri Laxman Kumar, Jagtial M L A doctor Sanjay Kumar, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, అడిషనల్ కలెక్టర్, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ సీనియర్ నేత టి జీవన్ రెడ్డి హాజరై ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. దళిత సంఘాలు, వివిధ పార్టీల నాయకులు హాజరై ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్నారు.
విష్ణన్న విష్ణన్న కొంచెం దిగు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
సార్ దండ సమానం దండ సమానం. రైట్ ఓకే.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై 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 భీమ్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై Bhim.
Great son of India, the great son of India, great son of India, the great son of India.
Ambedkar, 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 Ambedkar.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం.
అందరూ కొంచెం.
అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు దురకత్తులు ఝళిపిస్తే మానవతుల మాంగళ్యం మంట గడుపుతుందే. ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి.
జై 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 భీమ్, జై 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 భీమ్.
జోహార్ డాక్టర్ Ambedkar.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై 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 భీమ్, భారత రాజ్యాంగం.
అందరి జవాబు చెప్పాలి గవర్నమెంట్ గవర్నమెంట్ వారి సహకారం గురించి గ్రీవెన్స్ మనం మొత్తం అయిపోయినాక అనుకూలం నాకు జవాబు.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ సతీమణి శ్రీమతి అన్నా కొణిదెల దర్శించుకున్నారు. సోమవారం వేకువజామున వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా ఆలయంలోకి ప్రవేశించి శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో శ్రీమతి అన్నా కొణిదెలకి వేద పండితులు వేదాశీర్వచనం అందించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం స్వామివారి ఆలయం ఎదురుగా ఉన్న అఖిలాండం వద్ద హారతులిచ్చారు. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. స్వయంగా భక్తులకు అన్న ప్రసాదం వడ్డించిన శ్రీమతి అన్నా కొణిదెల స్వామివారి దర్శన అనంతరం ఉదయం పది గంటల సమయంలో శ్రీమతి అన్నా కొణిదెల మాతృశ్రీ తెరగొండ వెంగమాంబ నిత్యన్నదాన సత్రాన్ని సందర్శించారు. కుమారుడు కొణిదెల మార్క్ శంకర్ పేరిట పదిహేడు లక్షల విరాళాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు అందించారు. అనంతరం నిత్యన్నదాన సత్రంలోని శ్రీవారి భక్తులకు స్వయంగా అన్నప్రసాదాన్ని వడ్డించారు. అనంతరం భక్తులతో కలిసి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు ఈవో శ్రీ వెంకయ్య చౌదరి పాల్గొన్నారు.
ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. అన్నదాతలకు తీరని కష్టం వాటిల్లింది. దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో గత వారం రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల వల్ల తడిసి మొలకలొచ్చిన మొక్కజొన్న కల్లాలు ఉదయం నుండి సాయంత్రం వరకు కల్లాల్లో మొక్కజొన్న ఆరబెట్టడం, సాయంత్రం సమయంలో వర్షం కురవటం ఇదే తంతు గత వారం రోజులుగా జరుగుతుంది. ఇక వారం రోజుల క్రితం రెండు వేల రెండు వందల నుండి రెండు వేల మూడు వందల రూపాయల వరకు కొనుగోలు చేసిన మొక్కజొన్న మొలకలు రావటంతో కొనుగోలు చేయటానికి ఎవరు ముందుకు రావట్లేదని అన్నదాతలు తెలిపారు. ఇక నష్టపోయిన మొక్కజొన్న రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని రైతన్నలు మొరపెట్టుకుంటున్నారు.
నా పేరు జొన్నల రాంబాబు, దేవీపట్నం మండలం తెలుగుదేశం పార్టీ రైతు అధ్యక్షుడిని. గత పది రోజుల నుంచి కురుస్తున్న అకాల వర్షాల వలన వరి, మొక్కజొన్న తడిసిపోయి రైతులు పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఆరబెట్టుకోవడం, ఈవినింగ్ ఆరు గంటల నుంచి మళ్ళీ వర్షం కురవటం, ఈ విధంగా మొక్కజొన్న తడిసిపోయి మొక్క వచ్చేసి ఏ దళారీ వచ్చి కొనడానికి కూడా ముందుకు రాక రైతు గతంలో ఇరవై ఆరు వందలకు అమ్ముకున్న రైతు ఈరోజు పదహారు వందలకి పదిహేను వందలకి అడుగుతుంటే వెయ్యి రూపాయలు లాస్ అవుతున్నాడు రైతు. దీని మీద ప్రభుత్వం స్పందించి రైతులకి తగు న్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ నుంచి జొన్నల రాంబాబు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలో డిప్యూటీ సీఎం పర్యటనలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో హాట్ టాపిక్ గా మారిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కామెంట్స్. అయితే కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పార్టీని కాపాడుకుంటే తనకి అన్యాయం చేస్తా ఊరుకునేదే లేదని, కనీసం ఖార్గే సభకు, డిప్యూటీ సీఎం సభకు హాజరు కాని వారు అన్ని పార్టీలు మారినా వారు మంత్రి పదవి కోరుతున్నారు. నా గొంతు కోసేందుకు ప్రయత్నం చేస్తే నా ప్రజల గొంతు కోసినట్టేనని, ఆదివాసులకు పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్న నాకే అన్యాయం చేస్తారని ఆక్రోశం వెళ్లగక్కారు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి అన్యాయం చే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి అన్యాయం చేయకుండా మంత్రివర్గ విస్తరణ ఉండాలని కోరారు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు.
వీళ్ళంతా గంగాధర మీటింగ్ అక్కడ కలవేను. ఇవాళ ఇంద్రవెల్లి మీటింగ్ మంచిగా ప్రజలు లేరా? ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా? అన్ని మతాలు ప్రజలు వచ్చిండ్రు. మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు ఎవరికి చెప్పినా నాకు బాగలేదు. ఒక్కరు మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు. ఏ పరిస్థితుల్లో భరించాం. దానికోసం ఇది ఉద్యమాల గడ్డ. రాష్ట్రంలో ఉద్యమాలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నక్సలైట్ ఉద్యమం కానీ ఉద్యమాలకు ఇది పూరిటి గడ్డ. ఈ గడ్డ నుంచి ఉద్యమాలు చేసినాయి కాబట్టి ఇవాళ నిన్నొచ్చి మొన్నొచ్చి ఉన్న పార్టీలను తిరిగి వచ్చి పార్టీలో ఉండి ఏడు ఏడు రోజులు బెల్లంపల్లి ఒక పాదయాత్ర చేస్తే కనీసం ఏడు నిమిషాలు కూడా రాలేదు. ఆ వాళ్ళు ఇవాళ మంత్రి గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఆ దినం ఖార్గే గారి సభకు రాలేదు, కనీసం మంత్రి వచ్చి సంగతి వేరు. వాళ్ళు కూడా మంత్రి పదవి అడుగుతాను. మొత్తం టీఆర్ఎస్ రెండు సార్లు, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవి అడుగుతున్నారు. వాళ్ళు ఒక కుటుంబంలో మూడు అయిపోయినాయి, ఇంకోటి ఇచ్చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దత్తత చేసి అమలు చేసింది. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అనేది తెలుస్తుంది మీకు. ఇవాళ నా ఆదివాసులు, నా దళితులు, నా మైనార్టీ సోదరులు గొంతులేని వాళ్ళ గొంతు నేనున్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకనే ఉన్నా, నా గొంతు వస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమన్నా దేనికైనా సిద్ధంగా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన దానికి ఏమన్నా బాధ కలిగిస్తే క్షమించగలరు. పెద్దలు శ్రీధరరావు గారు మాట్లాడుతారు.
మీ అభిమాన నాయకుడు, మీ ప్రాంత శాసన సభ్యులు, గౌరవ సహచరులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో ఈ రోజు జరుగుతా ఉన్న జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగస్వాములైతా ఉన్న మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరిమణి సురేఖ గారికి.
ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట అంబేద్కర్ అభయహస్తమని చెప్పి పన్నెండు లక్షలు ఇస్తామని మల్లికార్జున ఖార్గేతో చెప్పించారు. పన్నెండు లక్షలు ఇంకెప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి? ఎస్సీ ఎస్టీ వాళ్లకు డబుల్ బెడ్రూమ్ కి ఐదు లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు. ఏమైంది మీ పన్నెండు లక్షల మాట? ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఎనిమిది శాతం ప్రభుత్వ కాంట్రాక్టులో వాటా కల్పిస్తామని చెప్పారు. ఇదెందుకు చేయలేదు రేవంత్ రెడ్డి? ఎస్సీ ఎస్టీలకు విద్యాజ్యోతుల పథకం కింద పదవ తరగతి పాస్ అయితే పదివేలు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేలు, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఇరవై ఐదు వేలు, పీజీ చేస్తే లక్ష, పీహెచ్డీలు చేస్తే ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఏమైందని నేను అడుగుతున్నానంటూ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పాత్ర పోషిస్తున్న అన్న శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, విశేష రాజకీయ అనుభవం కలిగిన సీనియర్ నాయకులు, ఎప్పుడు కూడా మరి స్ఫూర్తిదాయకంగా మాకు సలహాలు సూచనలు అందజేసే గౌరవనీయులు శ్రీ పొన్నాల లక్ష్మయ్య గారు, రాజ్యసభ సభ్యులు, పెద్దలు, సోదరులు, మొన్న డీలిమిటేషన్ విషయంలోనైతేనేమి, అదేవిధంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న దాష్టీకాల విషయంలో అయితేనేమి మన పార్టీ తరఫున రాజ్యసభలో అద్భుతంగా ప్రసంగించిన గౌరవనీయులు వద్దిరాజు రవిచంద్ర గారు, ఒక పోలీస్ అధికారిగా అత్యున్నత స్థాయిలో అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తూ ఇంకా ఎనిమిది సంవత్సరాల అనుభవం, ఇంక ఎనిమిది సంవత్సరాల అక్కడ అవకాశం ఉన్నా, సర్వీస్ ఉన్నా దాన్ని వదిలిపెట్టి ఇవాళ అధికార పార్టీ ఏ ఆఫర్ కావాలంటే ఆ ఆఫర్ ఇస్తానంటే కూడా అవన్నీ పక్కన పెట్టి కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణకు సంపూర్ణ న్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళు మనతో పాటు ఒక సైనికుడిలా ముందుకు పరుగు పెడుతున్న గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, తమ్ముడు ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ అధ్యక్షుడు సోదరుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, పెద్దలు శ్రీమతి తుల ఉమ గారు, కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు రాజేశం గౌడ్ గారు, మాజీ రాజ్యసభ సభ్యులు పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ గారు, తమ్ముడు బాల్కా సుమన్ గారు, ఇంకా రాజీవ్ సాగర్ గారు, మాజీ ఎమ్మెల్సీ సోదరులు సుభాష్ రెడ్డి గారు, వేదిక పైన ఆసీనులైన ఎంఎన్ సీనన్న, ఇంకా అందరికీ పేరు పేరున, అదేవిధంగా వేదిక ముందు ఆసీనులైన పెద్దలకు, పత్రికా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా డాక్టర్ బాబాసాహెబ్ నూట ముప్పై ఐదవ జయంత్యుత్సవ శుభాకాంక్షలు మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ గురించి పెద్దలు చెప్పిన అన్ని విషయాలతో ఏకీభవిస్తూ ఒక రెండు విషయాలు వారి గురించి నాకు తెలిసినవి, నేను అధ్యయనం చేసినవి మీ ముందు పెట్టాలనుకుంటా ఉన్నాను. మొన్న చెన్నైలో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు ఈ దక్షిణాది రాష్ట్రాలకు, ముఖ్యంగా ఈ దేశంలో చాలా ప్రోగ్రెసివ్గా ముందుకు పోతున్న రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వ వైఖరి వల్ల ఇప్పుడు ఏదైతే డీలిమిటేషన్ అని చెప్పి మన గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నారో, గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించి ఒక సమావేశం పెడుతున్నాం, మీరు మీ పార్టీ తరపున మరి ప్రతినిధులను పంపండి అని మన పార్టీ అధ్యక్షులు పెద్దలు కెసిఆర్ గారికి వారికి ఉత్తరం రాయడం జరిగింది. సరే, కెసిఆర్ గారు నాతో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్గా నాతో పాటు మన రాజ్యసభ సభ్యులందరినీ కూడా ఆ సమావేశానికి హాజరుగమ్మని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది. ఆ క్రమంలో ఈ డీలిమిటేషన్ గురించి కొంత అధ్యయనం చేస్తూ ఉంటే నేను ఏం మాట్లాడాలా, ఏం చెప్పాలా, ఏం చెప్తే బాగుంటుంది అని చదువుతున్నప్పుడు నేను అనుకోకుండా ఆనాడు రాజ్యాంగం రాసే క్రమంలో, రాజ్యాంగాన్ని రూపొందించే క్రమంలో భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలోని కమిటీ ఏదైతే ఉండేనో, చాలామంది మేధావులతో కూడిన కమిటీ, దానికి చైర్మన్గా డాక్టర్ బాబాసాహెబ్ ఉండే. సో ఆ కమిటీ ప్రతి అంశాన్ని సునిశ్చితంగా లోతుగా పరిశీలిస్తూ ఏం చేయాలి, ఏమేం పొందుపరచాలి, మరి ఎన్నో కోట్లాది మంది ఆశలతో ముడిపడ్డ ఈ దేశం, దేశ భవిష్యత్తు, మరి ఇన్ని రకాల వైవిధ్యాలు ఉన్న దేశం, ఇన్ని భాషలు, ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని ఉపకులాలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని ఉన్న దేశం కాబట్టి దీన్ని ఐక్యంగా ఎట్లుంచాలి, ముందుకు ఎట్లా తీసుకుపోవాలి అని ఆలోచించే క్రమంలో ఆ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ అని జరిగినాయి ఆనాడు. అంటే ఆ రోజు ప్రతిదాన్ని చాలా ప్రజాస్వామికంగా, ప్రజాస్వామ్య స్ఫూర్తితోని ఏ అంశమైనా లోతుగా చర్చించి ఫైనల్గా రాజ్యాంగంలో పొందుపరిచినారు. ఆ రాజ్యాంగంలో పొందుపరిచే క్రమంలో ఒక చర్చ జరుగుతుంది. కొత్త రాష్ట్రం భారతదేశంలో ఏర్పాటు కావాలి అంటే ఎట్లా జరగాలి, రాజ్యాంగం దానిలో ఏ రకంగా రాజ్యాంగం మనం దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి చర్చ జరుగుతుంది. చర్చ జరిగితే కొంతమంది అందులో సభ్యులు మాట్లాడుతూ ఏ రాష్ట్రం నుంచి అయితే వేరుపడదలుచుకున్నారో ఆ రాష్ట్రం యొక్క అనుమతి ఉంటేనే, ఆ రాష్ట్రం యొక్క శాసనసభ తీర్మానం చేస్తేనే వేరుపడాలే, లేకపోతే కుదరదు అని కొంతమంది వాళ్ళు ప్రపోజ్ చేస్తారు, ప్రతిపాదిస్తారు. దాని మీద చర్చ చాలా జరుగుతుంది. రెండు రోజులు మూడు రోజులు చర్చ జరుగుతుంది. ఆఖరికి చైర్మన్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు. ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటే చిన్నవాడు నాకు అన్యాయం జరుగుతుంది నేను ఏరుపడతా అంటే పెద్దవాడు అనుమతి కావాలంటే కుదరది. మందబలంతో మరి నాకు సంఖ్య ఉంది కదా, నేను పెద్దవాడిని కదా, నాకు శక్తి ఉంది కదా, కాబట్టి నేను చిన్నవాడిని శాశ్వతంగా తొక్కి పెడతా అంటే ఆ చిన్నవాడికి ఎన్నటికి కూడా న్యాయం జరగది. ఇదే సూత్రం కొత్త రాష్ట్రానికే కాదు, అల్పసంఖ్యాకులుగా ఉండే మైనారిటీలకు వర్తిస్తుంది, తక్కువ సంఖ్యలో ఉండే మరి ఇతర వర్గాలకు కూడా వర్తిస్తుంది. అదే మాదిరిగా అంటే దానికి ఒక అద్భుతమైన మాట వాడతారు వారు, tyranny of majority. Tyranny of majority అంటే మందబలంతో అవతలవాడి గొంతు నొక్కేయడం.
అది ఉండకూడదు, ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదు అని మాట్లాడి పొట్లాడి అందరిని ఒప్పించి మెప్పించి ఆర్టికల్ త్రీలో కొత్త రాష్ట్రాల ఏర్పాటుకు మరి ఆ ఉన్న రాష్ట్రం యొక్క అనుమతి అవసరం లేదు అని పెట్టి ఇవాళ మనం తెలంగాణలో మాట్లాడుతున్నామంటే దానికి కారకుడు ఒకే ఒక్కరు పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఆయన ముందు చూపు గురించి చెప్పడానికి, అంటే ఆయన దశాబ్దాల తర్వాత వచ్చే పరిణామాలను కూడా ఊహించి ఎట్లా అర్థం చేసుకోవాలి భారత సమాజాన్ని అని ఆలోచించి తర్కంతోని లాజికల్గా ఆయన తీసుకున్న ఆనాటి ఒక నిర్ణయం మనకు అల్టిమేట్గా రాష్ట్రం ఏర్పడడానికి దోహదపడ్డది. కానీ ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపుగా మరి డెబ్బై మూడు సంవత్సరాలు ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే బాబాసాహెబ్ యొక్క ముందు చూపు, ఆయన ఆలోచన ఎంత గొప్పదంటే, ఆయన నిజంగా చెప్పాలంటే కొంతమంది కేవలం ఆయన కొన్ని వర్గాలకు నాయకుడు, అందులో ముఖ్యంగా ఆయన దళిత జాతిలో పుట్టిండు కాబట్టి, దళిత బిడ్డ కాబట్టి ఆయన దళిత జాతికి మాత్రమే నాయకుడు అన్నట్టుగా కొంతమంది ఆయనను తక్కువ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ వాస్తవం ఒక మహాత్మా గాంధీ, ఒక జవహర్లాల్ నెహ్రూ, వారితో పాటు కొట్లాడిన ఇంకా వేలాది లక్షలాది మంది స్వాతంత్ర సమరోద్యమంలో ఎంత కీలక పాత్రనైతే పోషించిండ్రో, స్వాతంత్రానంతరం ఇవాళ ఆధునిక భారతానికి నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన పునాదేసిన వారందరి సమకాలికుడు, వారందరితో పాటు ధీటైన నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనడంలో ఎవరికి రెండో ఆలోచన అవసరం లేదు. వాస్తవం అది. అంత గొప్ప రాజ్యాంగాన్ని రాసింది వారు. అంత గొప్ప రాజ్యాంగం అని ఎందుకంటున్నా అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. దేశానికి స్వాతంత్రం వచ్చినాడు ఇవాళ చాలామంది తెలిసి తెలియక ఏదో మాట్లాడతారు, ఎప్పుడు దేశం ఇట్లే ఉండే అన్నట్టు మాట్లాడతారు. ఎప్పుడు దేశం ఇదే రూపంలో లేకుండే. ఆనాడు ఐదు వందల అరవై ఐదు ప్రిన్స్లీ స్టేట్స్ ఇండియాలో, భారతదేశంలో చిన్న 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 టుకుడాలు. ఇవాళ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. అయాల ఐదు వందల అరవై ఐదు చిన్న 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 రాజులు, సామంతరాజులు, జమీందారులు, వాళ్ళ కింద ఇంకోడు ఇంకోడు, ఐదు వందల అరవై ఐదు ప్రిన్స్లీ స్టేట్స్ అందరూ వాటి. ఇది ఆనాటి పరిస్థితి. ఇక మీకు తెలుసు ఎన్ని భాషలు, ఎన్ని మతాలు, ఎన్ని కులాలు, ఎన్ని ఉపకులాలు, ఎన్ని సంస్కృతులు. నలుగురు కలిసి ఉండాలంటే చాలా కష్టం. నలుగురు మనుషులు కలిసి ఉండాలంటే ఏదో ఒకటి చూసుకుంటారు. వాని కులం నాది ఒకటి కాదనో, వాని మతం నాది ఒకటి కాదనో, వాని భాష నాది ఒకటి, ఏదో ఒకటి మొత్తానికి కలిసి ఉండు కష్టం. మరి అట్లాంటిది ఇన్ని వైవిధ్యాలు ఉన్న ఈ దేశాన్ని శాశ్వతంగా ఒక సుదీర్ఘకాలం ఉండాలి, కలిసి ఉండాలి అంటే ఏం చేయాలి అని ఆలోచన చేసి డాక్టర్ బాబాసాహెబ్, ఆ తర్వాత మొట్టమొదటి S R C doctor Fazal Ali, supreme court మాజీ జడ్జి, అందరూ కూడా ఆలోచించి చాలామంది మేధావులు గట్టి పునాది పడాలి, దేశం ఐక్యంగా ఉండాలి, భవిష్యత్తులో కూడా విచ్ఛిన్నం కావద్దు, ప్రపంచంలో ఎన్నో దేశాలు విచ్ఛిన్నమవుతున్నాయి కానీ మన దేశం అట్లా కావద్దు, శాశ్వతంగా ఈ దేశం అజరామరంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి ఆనాడు భాష అనే ప్రాతిపదికన మొదటిసారి మొదటి ఎస్ఆర్సి పేరిట వారు మరి రాష్ట్రాలు ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన తీసుకొని వస్తారు. అప్పుడు కూడా డాక్టర్ బాబాసాహెబ్ ఒక మాట చెప్పిండు. ఆనాడే ఆయన ఎంత గొప్పవాడంటే భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు అనే మాట వచ్చినప్పుడు ఆయన ఒక గొప్ప మాట చెప్పిండు. అది కూడా మనం గుర్తు చేసుకోవాలి ఈరోజు.
ఒక రాష్ట్రంలో ఒక భాష ఉండాలనేది మంచి ఆలోచననే. ఎందుకంటే అట్లా కొంత సారూప్యత ఉంటుంది, ఒకరితో ఒకరు అదే భాషలో మాట్లాడుకునే కథ ఉంటుంది, పంచాయతీలు తక్కువైతాయి అని చెప్పుకుంటూ ఒక రాష్ట్రంలో ఒక భాష ఉండాలనేది మంచి ఆలోచననే. కానీ ఖచ్చితంగా ఒక భాష ఒకటే రాష్ట్రంలో ఉండాలన్నది మాత్రం తప్పు. అవసరమైతే ఒక భాషకు నాలుగు రాష్ట్రాలున్నా తప్పు లేదు, ఐదు రాష్ట్రాలున్నా తప్పు లేదని చెప్పి ఆనాడే మన తెలంగాణ ఏర్పాటుకు కూడా ఆనాడే అంత దూరం ఆలోచించి, అంటే తెలంగాణనే కాదు ఎవరైనా సరే అవసరమైతే అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం, పరిపాలన సౌలభ్యం కోసం చిన్నగా ఉంటే తప్పేం లేదని ఆలోచన చేసిన నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గొప్ప నాయకత్వంలో, వారి ఆలోచనలో ఆనాడు న్యాయశాఖ మంత్రిగా వారు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల అల్టిమేట్గా భారత రాజ్యాంగం ఒక పటిష్టమైన పునాది మన దేశానికి వేసింది. ఇవాళ కూడా ఇవాళ కూడా అదే రాజ్యాంగం, పాలకులు మారొచ్చు, పాలకులు అప్పుడప్పుడు తప్పులు చేయొచ్చు, పాలకులకు అప్పుడప్పుడు కొన్ని వేరే వేరే ఆలోచనలు రావచ్చు, కానీ అల్టిమేట్గా ఆ రాజ్యాంగం దాన్ని కాపాడాల్సిన వ్యవస్థలు పటిష్టంగా ఏర్పాటు చేసి, అంటే ఇవాళ మీరు చూసినారు నిన్న సుప్రీంకోర్టు నిన్న ఒక తీర్పు ఇచ్చింది. తమిళనాడు గవర్నర్ గారు ఒక పన్నెండు బిల్లులు అక్కడి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించి పన్నెండు బిల్లులు పంపింది. ఏది గవర్నర్కు. గవర్నర్ ఏం చేసిండు, నా ఇష్టం నేను దీన్ని సంతకం పెట్టా అని చెప్పి ఏడు నెలల్లో పది నెలల్లో ఆయన కింద పెట్టుకున్నాడు, కూర్చున్నాడు. సంతకం పెట్టలే, నేను పెట్టా అన్నాడు. అల్టిమేట్గా ఏమైంది, తమిళనాడు ప్రభుత్వం విధి లేక సుప్రీంకోర్టుకు పోయింది. మనకు కూడా గతంలో అయింది, మీకు యాదకు ఉండాలి. మనం పంపిన బిల్లులు కూడా ఇట్లే పైకి వెళ్ళి ఫోన్ రాకపోతే మోడీయో అమిత్ షానో ఫోన్ చేయకపోతే నేను చెయ్యా, ఎందుకంటే మీరు వాళ్ళు మాతో ఒకటిగా లేరు కాబట్టి మేము చెయ్యమని చెప్పి గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు అదే పని చేసింది, ఇప్పుడు బీజేపీ ఉన్నప్పుడు గవర్నర్.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రి శ్రీధర్ బాబు ముందే అసంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. అకాల వర్షాల వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతులు. ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. కెసిఆర్ ముందుచూపు వల్లే తెలంగాణ ఏర్పడింది: మాజీ మంత్రి కేటీఆర్. తిరుమలేశుని సేవలో శ్రీమతి అన్నా కొణిదెల.
ఇవి ఇవాళ bulletin updates. Keep watching Sravya T V.